ఇప్పుడు నవీన్ యాదవ్ను మేము కించపడతాము. ఆయన మంచోడే, ఆయన మంచోడుగానే అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ను మేము కించపడతాము. ఆయన మంచోడే అయితే.
ఆయన మంచోడు అని ktr ముందే చెప్పింది ఆమె. అంటే బోలా మనిషి కాబట్టి ఉన్నది ఉన్నట్టు చెప్పింది. ఇది జరిగిన 2 రోజులు అవుతుంది. మళ్ళీ ktr ఈ రోజు ఆయన మంచోడు కాదు అని చెప్తున్నాడు. ఇక ఫైనల్గా మీరు ఏం చెప్తారు?
మరి ఆయన పక్కకుండే ఆమె మాట్లాడుతాండే. మరి మాట్లాడినప్పుడు గట్రా మాట్లాడక తల్లి, అది మంచిది కాదు కదా. మళ్ళా సైలెంట్ అంటే ఆయన అర్ధాంగీకారం కదా.
అంటలేడు కదా, మరి సైలెంట్ ఉన్నాడుగా, అంతే అది.
మౌనం అనేది అర్ధాంగీకారం. మౌనాన్ని ఖండించకపోనంత పిచ్చి లెక్క ఇంకోటి కాదు. మళ్ళీ దాని తర్వాత మాట్లాడతాడంటే ఇది ఎరుకుక్క.
<laughs>
ఆనాడు ఆయన పక్క పొంటే ఆమె మరి అడగోలు మనిషి కూడా కాదు కదా, అడగోలు మనిషి కాదు కదా, వాళ్ళ అభిమానినే.
మంచి వాళ్ళకి ఇష్టమైన వ్యక్తే, వాళ్ళ అభిమానినే.
ఆమె ఒక బిగ్ బాస్ సెలక్షన్లో ఆమె పోయొచ్చిందంటే
అడ్మిట్ పోయి వచ్చింది. మల్లారెడ్డి దగ్గర చాలా బహిరంగ సభలలో కూడా కేసీఆర్ గురించి చెప్పింది, మంచి మంచి మాటలు వీళ్ళే పిలిపించుకుంటారు.
మాట్లాడే మనిషి కదా. అంటే వీళ్ళు ఎందుకు ఇట్లా చెడిపోతాన్లు? నేనేమంటానంటే వీళ్ళ మనసుల ముందట కూడా వీళ్ళు చులకనైతాన్లు, వీళ్ళ మనసులో కూడా వీళ్ళు చులకనైతాన్లు.
అబ్బా.
ఓటర్ల కింద మరింత చులకనైన్లు వీళ్ళు.